రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైనటువంటి పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ధనమును గూర్చి ఈ అధ్యాయంలో పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ధనవంతులవుటకు అపేక్షించువారంట శోధనలోనూ ఉరిలోనూ అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడిపోతారంట. అలాంటివి మనుష్యులను నష్టంలోనూ నాశనంలోనూ ముంచివేస్తాయంట. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలమంట. మరి అలాగా ఆ ధనాపేక్ష కలిగిన వారు, దానిని ఆశించిన వారు విశ్వాసం నుంచి తొలగిపోవటమే కాకుండా నానా రకమైనటువంటి బాధలు కొని తెచ్చుకున్నారంట. ఒక్కొక్కసారి మరణాన్ని కూడా కొని తెచ్చుకున్నారంట. అంటే ధనవంతులవుటకు మనము ఆతురపడినప్పుడు వక్ర మార్గాలలో, వంకర మార్గాలలో, మోసకరమైన మార్గాలలో ఆ ధనము సంపాదించటానికి ప్రయాసపడినప్పుడు ఇలాంటివన్నీ సంభవిస్తాయి. అయితే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానుసారము నీతిగాను పరిశుద్ధంగాను జీవిస్తూ ఉన్నట్లయితే, ప్రతి విషయంలో నీతి న్యాయములను అనుసరిస్తూ నడుచుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు ధన సమృద్ధి కలుగజేస్తాడు. అలాగా దేవుని ద్వారా ఆశీర్వదింపబడి వచ్చినటువంటి ధన సమృద్ధి వల్ల నీకు ఎలాంటి భయాలు కలగవు. కానీ నీవు అనేకులకు సహాయము చేయువాడవుగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. నీలో ఆ పాప మనస్సాక్షి అనేది కూడా ఉండదు. ఎందుకంటే నీవు సంపాదించినదంతా నీతిగానే, న్యాయయుక్తంగానే, ఇతరులను మోసము చేయకుండా, ఇతరులను బాధ పెట్టకుండా, ఇతరులను దుఃఖ పెట్టకుండా నీవు సంపాదించావు. కాబట్టి దేవుని చిత్తంలో నీవు ధనవంతుడు అయినట్టే. ఇహలోకంలో ధనవంతుడవు, దేవుని చేత నీవు ఆశీర్వదింపబడిన వాడవు. అయితే ఇహలోకమందు ధనవంతులైన వారు, దేవుని ఎరుగనటువంటి వారు గర్విష్ఠులైపోతారంట. ఎందుకంటే ధనము వల్ల అహంకారం వస్తుంది. అహంకారము గర్వానికి దారితీస్తుంది. నాశనానికి ముందు గర్వము నడుస్తుంది. అంటే ఒక వ్యక్తికి అహంకారము గర్వము వస్తుంది అంటే అది అతని యొక్క నాశనానికే. ధనము హెచ్చుగా సంపాదించటం వల్ల అహంకారం వచ్చినట్లయితే వారి గర్వము కూడా వారి నాశనానికే. అది అస్థిరమైనదంట. ధనము ఎప్పుడూ కూడా స్థిరముగా ఉండదు. ఒకప్పుడు ఒకరి దగ్గర ఉంటుంది, ఇంకొకప్పుడు వేరొకరి వద్ద ఉంటూ ఉంటుంది. మరి అలాంటి అస్థిరమైనటువంటి ధనము మీద మనము వ్యామోహము పెంచుకుంటే అది తుదకు మనకు చేటునే కలిగిస్తుంది. మరి అలాగని ఈ లోకంలో ధనవంతులుగా జీవించకూడదా అంటే జీవించాలి. దేవుడు మనలను ధనవంతులుగా జీవింపజేయాలి అనుకుంటున్నాడు. అంటే ఎవరిలాగా? అబ్రహాము వలె, ఇస్సాకు వలె, యాకోబు వలె, దావీదు వలె దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిని దేవుడే హెచ్చిస్తాడు, దేవుడే వారికి సమస్తమును సమకూరుస్తాడు. దేవుని ద్వారా నీవు ధనవంతుడు అయినప్పుడు ఆ ధనము మీద నీకు ఆశ అనేది ఉండదు. దాని ద్వారా ఇతరులకు మేలు చేయాలి అనేటువంటి భావన మాత్రమే నీలో ఉంటుంది. అంతే తప్ప ఆ ధనము సంపాదించటానికి రకరకాల మోసాలు చేయాలి అనేటువంటి మనస్సాక్షి నీకు ఏమాత్రము ఉండదు. ఇతరులను మోసము చేసో ఇతరుల యొక్క ధనాన్ని దోచుకొనో మనము ధనవంతులమైపోదాము అనేటువంటి మనస్సాక్షి మన వద్ద ఉండదు. అది దేవునిని అనుసరించు వారికి, దేవునిని ఎరుగని వారికి ఉన్నటువంటి స్పష్టమైనటువంటి భేదము. మరి ఇలాంటి అస్థిరమైనటువంటి ధనమునందు నమ్మిక ఉంచితే మనము నాశనమైపోతామంట. అలాగ నమ్మిక ఉంచకుండా సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు మనము నమ్మిక ఉంచాలి. అంటే ధనము మీద మనము నమ్మిక ఉంచకూడదు, కానీ సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మాత్రమే మనము నమ్మిక ఉంచాలి. మనము గత కొన్ని సంవత్సరాల క్రితం, ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి తెగులులో అనేక మంది ధనవంతులు తమ ధనమును ధారబోసినా సరే వారి యొక్క ప్రాణమును కాపాడుకోలేకపోవటము చూశాము కదా. అంటే ధనము అన్నిటికీ అక్కర వస్తుంది. ధనముంటే చాలు ఏదైనా సాధించేస్తాను, ధనముంటే చాలు ఆరోగ్యాన్ని కూడా కొనేసుకుంటాను అనేటువంటిది వ్యర్థమైనటువంటి ప్రయాస. అనేక మంది మరి ఆ జీవవాయువు అనగా ఆక్సిజన్ లేక చనిపోయారు. దేవుడిచ్చింది ఉచితంగా కొనుక్కొని కూడా దానిని పొందుకోవాలని కూడా వారు చనిపోయారు. మరి దేవుడిచ్చేటువంటిది అలాగూ ఉండదు. ఎంత ధనము ఉన్నా దేవుని యొక్క కృప లేకపోతే నీకు నాకు ఆయుష్ అనేదే లేదు, ఆ జీవాత్మ అనేదే మనలో ఉండదు. దేవుడు అనుగ్రహించినటువంటి ఆ ప్రాణము మనలో నిలవదు. ఇది మనిషి తెలుసుకోలేకపోకుండా మరి వ్యర్థమైనటువంటి ఆ ధనము, ఆ ఐశ్వర్యం వరకు వెంపర్లాడుచు దేవుని యొక్క నీతిని నిర్లక్ష్యము చేయుచున్నాడు. మరి దీనిని దేవుడు ఏమాత్రము ఇష్టపడడంట. మరి ధనము మీద నీవు ఆశ పెట్టుకొనుచున్నావా? నీవు సృష్టించుకున్నటువంటి నీ ధనం మీద నీవు ఆశ పెట్టుకోవటం కంటే నిన్ను సృష్టించిన వాని మీద నీవు ఆశ పెట్టుకొనుట ఉత్తమము. నిన్ను సృష్టించిన వాని మీద నీవు నమ్మిక ఎంచుకొనుట నీకు క్షేమకరము.
నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే నీవు సుఖముగా అనుభవించటానికి సమస్తమును నీకు దేవుడు ధారాళముగా దయచేస్తాడు. నీకు దేనికి లోటు ఉండదు. ఎక్కడికి వెళ్ళినా నీకు ఆహారం సమృద్ధిగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా నీకు కావలసిన సమస్తాన్ని దేవుడు ముందుగానే ఏర్పాటు చేస్తాడంట. మరి ఇలాంటి గొప్ప ధన్యత దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే దేవుడు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము ఒకవేళ దేవుడు హెచ్చించి ధనమును అనుగ్రహించినా, ఐశ్వర్యమును అనుగ్రహించినా అది దేవుని కృప వలనే అని చెప్పి ఆయనకే మహిమ చెల్లించాలి తప్పిస్తే దానివల్ల మనలో గర్వము పెరిగి ఇతరులను చులకనగా చూడటము, ఇతరులను మరింత మోసము చేసి ఆ ధనాన్ని ఎలాగైనా కాపాడుకోవాలి అని ప్రయాసపడటం అనేది వ్యర్థమే. నీవు ఎంత ప్రయాసపడినా సరే నీవు నీతి న్యాయములను అనుసరింపకుండా ఉండినట్లయితే దేవుడు దానిని నీ యొద్ద నుంచి తొలగించి వేస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము అశాశ్వతమైనటువంటి ఈ లోక ధనము మీద కాకుండా శాశ్వతమైనటువంటి పరలోక ధనము మీద ఆశ పెట్టుకొని వారముగా ఉందాము. దేవుని మీద ఆధారపడి ఆయన యందు నమ్మిక ఉంచు వారముగా ఉందాము. ఆయన చేత సమస్తమును ధారాళముగా పొందుకుందాము. ప్రార్థించుకుందాం. స్తుతులకు పాత్రుడవు, సర్వశక్తిమంతుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచావు. మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించావు. నీ పాద సన్నిధిలో మేము నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే వందనములయ్యా. మరి నిజముగా ఈ లోకంలో మేము ధనము పొందుకోవటానికి ఎంతగానో ఆతృత చెందుతూ ఉంటాము. దానికోసం కొన్ని కొన్ని పొరపాట్లు కూడా చేస్తూ ఉంటాము. అయితే నీ వాక్యం ద్వారా స్పష్టం చేశావు, ధనమును పొందటానికి నీవు ఆతురపడినప్పుడు అందులోని ఎలాంటి మోసములలో నీవు పడకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నీవిచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. మరి అస్థిరమైనటువంటి ధనము మీద మేము నమ్మకం ఉంచకుండా మమ్మల్ని సృజించిన సృష్టికర్తవైన నీ మీద మాత్రమే మేము నమ్మకం ఉంచుకొంచు నీవు సమస్తమును మాకు ధారాళంగా దయచేస్తావని, సమస్త ఆశీర్వాదములతో మమ్మల్ని నింపుతావని, నీవిచ్చేటువంటి ఆశీర్వాదమే మాకు ఐశ్వర్యం ఇస్తుందనేటువంటి సత్యాన్ని మేమందరము కూడా తెలుసుకొని నీతిగాను, పరిశుద్ధముగాను, న్యాయముగాను ఈ లోకంలో ప్రతి ఒక్కరితో ప్రవర్తించటానికి నీ కృపను మాకు విస్తరింపజేయండి. ఇప్పటి వరకు మేము చేసిన ప్రతి విధమైన ధన మోసములను దయతో క్షమించండి. ఇక నుంచి ధనము విషయంలో జాగ్రత్తగా ఉంటూ నీ చిత్తాన్ని తెలుసుకుంటూ నాయనా, మరి దానికి మేము బానిసలము కాకుండా నీ మీద మాత్రమే నమ్మిక ఎంచుకొని మరి మేము జ్ఞానముతో ముందుకు సాగటానికి నీ కృపను మాకు అనుగ్రహించండి. నీ చిత్తాన్ని మాకు బయలుపరచండి. నీ శక్తితో మమ్మల్ని నింపండి. ఆశా నిగ్రహమును, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి ఆత్మను మా మీద కృమ్మరింపజేయండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ధన మోసములలో పడిపోకుండా ఇతరులను మోసపరచకుండా నీవిచ్చేటువంటి ఆశీర్వాదం కోసం కనిపెట్టుకొనుచు ఆశీర్వాదంతో సంతృప్తి చెందేటట్లు మనస్సాక్షిని నూతనపరచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు దర్శించి వారిని స్వస్థపరచండి, ముట్టండి. ప్రతి అనారోగ్యం నుంచి విడుదలను అనుగ్రహించండి. ప్రతి విధమైనటువంటి అవమానమును కొట్టివేసి నూతన ప్రారంభములనిచ్చి నూతన మనస్సాక్షితో నీలో ఆశీర్వదింపబడటానికి నీ కృప విస్తరింపజేయవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.